ఇది విజయవాడ అజిత్ సింగ్ నగర్లోని RUB. ఈ RUB నిర్మాణం దాదాపు ఐదేళ్ల క్రితం ఎమ్మెల్యేగా బోండా ఉమామహేశ్వరరావు ఉన్న నేతృత్వ నేపథ్యంలో ఈ ఆర్యూబీని నిర్మించారు. అయితే ఈ RUB నిర్మాణంతో స్థానికంగా ఉన్న ప్రజలు దాదాపు లక్షలాది మంది ప్రజల రాకపోకలకు ఎటువంటి ట్రాఫిక్ అంతరాయం లేకుండా ఉండాలనే ఒక ఆలోచనతో పైన ఫ్లైఓవర్ ఉన్న కింద RUB ద్వారాగా ద్విచక్ర వాహనదారులు, రిక్షా వాళ్ళకి, ఆటో వాళ్ళకి ఉపయోగపడేలాగా ఈ ఆర్యూబీని నిర్మించారు. అయితే వర్షం పడినప్పుడల్లా ఈ ఆర్యూబీతో వచ్చే సమస్యలు అన్నీ ఇన్ని కావు. ద్విచక్ర వాహనదారులు అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు వాహనాలు ఆగిపోవడం, మరమ్మతులు గురవడం జరుగుతుంది. వర్ష చిన్నపాటి వర్షానికే ఒక పెద్ద ప్రవాహంలా కనిపించే పరిస్థితి అక్కడ కనబడుతుంది. గతంలో ఇక్కడ ఎమ్మెల్యేగా మల్లాది విష్ణు ఉన్నప్పుడు రైల్వే ఆర్యూబీకి సంబంధించి ప్లానింగ్ అయితే తయారు చేశారు. అయితే ఆయన తయారు చేసే లోపే మళ్ళీ ఎన్నికలు రావటం, ఆ తర్వాత ఎమ్మెల్యేగా బోండా ఉమామహేశ్వరరావు అప్పుడు గెలవటం, ఆ తర్వాత ఆ పనిని ఆయన స్వయంగా స్వీకరించి ఆ పనిని పూర్తి చేశారు. RUB నిర్మాణం పూర్తి అయ్యే వరకు కూడా ఆయన శాసనసభ్యులుగా ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఈ RUB నిర్మాణం అంటే బోండా ఉమామహేశ్వరరావు అనే చెప్పచ్చు. అటువంటి ఆర్యూబీలో నేడు అనేక కష్టాలు పడుతున్నారు స్థానిక ప్రజలు. రాకపోకలు సాగించలేని పరిస్థితి, కనీసం సైకిళ్ళ మీద కూడా వెళ్ళలేని పరిస్థితి. ఒక వరద నీరు వరద నీరు చిక్కుకుపోవడం వల్ల అక్కడున్న ప్రజలంతా కూడా లోపలికి వెళ్ళి ఇరుక్కుపోయే పరిస్థితి వచ్చేసింది. ప్రతిసారి వర్షం పడిన ప్రతిసారి ఇదే ప్రాబ్లం ఎదుర్కొంటున్నారు. సరే, కింద ప్రాబ్లం ఉంది కదా అని చెప్పేసి ఫ్లైఓవర్ మీద వెళ్దామంటే పరిస్థితి మరీ దారుణం. అజిత్ సింగ్ నగర్ ఫ్లైఓవర్ ప్రస్తుతం ట్రాఫిక్ ఆ ఇబ్బందులకి నిలయంగా మారిందని చెప్పుకోవాలి. ఎందుకంటే అజిత్ సింగ్ నగర్ ఫ్లైఓవర్ బ్రిడ్జి సరిపోకే కింద RUB నిర్మాణం చేయాలనేది అప్పట్లో ఇక్కడున్న పాలకులు నిర్ణయం తీసుకున్నారు. అంటే ఇక్కడ ట్రాఫిక్ ఎంతగా పెరిగిందో మనం అర్థం చేసుకోవచ్చు. మరి అజిత్ సింగ్ నగర్ ఫ్లైఓవర్ మీద రాకపోకలు సాగించే వారి సంఖ్య రోజు రోజుకి పెరిగిపోవడం వల్ల బస్సులు, ఆర్టీసీ బస్సులు కావచ్చు, ఆటోలు కావచ్చు, ద్విచక్ర వాహనదారులు కావచ్చు, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఇదే ఫ్లైఓవర్ మీద నుంచి వెళ్ళటం వల్ల తరచుగా ఇక్కడ ట్రాఫిక్ ఇబ్బందులు వస్తున్నాయి. ఇంతేకాక ఇక్కడ ఏదైనా చిన్న ప్రమాదం జరిగితే గంటల కొద్దీ పడిగాపులు కాయాల్సిందే, ట్రాఫిక్ జామ్ అయి తీరుతుంది. ఇంత దారుణమైన పరిస్థితులు ఉన్న నేపథ్యంలో అజిత్ సింగ్ నగర్ ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తయినప్పుడు కూడా, ఇటువైపు రాకపోకలు సాగిస్తున్నప్పుడు కూడా ఇది కూడా చాలని పరిస్థితి. కింద RUB సక్రమంగా ఉంటేనే పైన ట్రాఫిక్ కొద్దో గొప్ప ఆగకుండా ఉంటుందనేది ట్రాఫిక్ పోలీసులు, అదేవిధంగా స్థానిక ప్రజల భావన. మరి అటువంటి RUB ఎంత ప్రాముఖ్యత సంతరించుకుందో చెప్పుకోవచ్చు. అటువంటి ఆర్యూబీకి వచ్చిన కష్టాలని ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న బోండా ఉమామహేశ్వరరావు స్వయంగా పరిశీలించి అక్కడ తరచుగా నిలిచిపోతున్న వర్షపు నీటిని నిలిచిపోకుండా తగిన చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
లేకపోతే ఈ ట్రాఫిక్ ఇబ్బందులు ఇలాగే కొనసాగుతాయని, కింద RUB నిర్మాణం జరిగిన ఫలితం ఉండదని, అజయ్ సింగ్ నగర్ ఫ్లైఓవర్ మీద ట్రాఫిక్ ఇబ్బందులు తప్పవని ప్రజలు అంటున్న పరిస్థితి. ఇప్పటికైనా బోండా ఉమేష్ స్పందించాలని ప్రజలు కోరుతున్నారు.